హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు వీడియోలో రావడం కారణం ఏంటంటే, మేము జయం సినిమా నుంచి ఒక సాంగ్ చేశాం ఫ్రెండ్స్. జయం సినిమా నుంచి ఎవ్వరు ఏమన్నా అనే సాంగ్ చేశాము. అది మీకు ఈ వీక్లో రిలీజ్ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది సాంగ్. అసలు అది నల్లమల్ల ఫారెస్ట్ టైప్లో ఉంది, ఒక అడవి. చాలా అంటే చాలా బాగుంది. మేము తీసింది ఒక లొకేషన్, కానీ దాంట్లో మీకు చూపించింది ఎలా ఉందో ఎలా లేదనేది దాన్ని కెమెరామ్యాన్ మా మ్యాజిక్లని బట్టి మీకు తెలుస్తుంది ఎలా ఉందో. చూడండి, మేము తీసింది ఒక్క లొకేషన్ అయినా సేమ్ అచ్చు ఆటోమేటిక్ సేమ్ అది అచ్చు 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 దించినట్టు అట్లే దింపినాం అనమాట సేమ్ సాంగ్. ఒకసారి చూడండి, నల్లమల్ల ఫారెస్ట్ టైప్లో ఉంది లొకేషన్. లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. సాంగ్ అయితే ఇంకా ఇంకా చాలా బాగా వచ్చింది. ఇది చూసి మీరు చెప్పండి. ఈ వీక్లో రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా. దీని ఆల్రెడీ ఈ జయం సాంగ్కి టీజర్ ఇడిచినాం, చూశారు మీరు ఎలా ఉందో. అంతకు మించిన 1000 రెట్లు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ సాంగ్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేయండి. Okay friends, bye.